కురుక్షేత్ర యుద్ధం. kurukshethram లో యుద్ధభూమిలో మొదటి రోజున మిట్ట మధ్యాహ్నం కావస్తున్నది అనగా bheeshmudu మృత్యుదేవతలాగా పాండవ సైన్యంలోకి జొరబడ్డాడు. ఆయనను రక్షించటానికి గాను దుర్యోధనుడు ద్రుముకుణ్ణి, కృతవర్మను, కృపాచార్యుణ్ణి, శల్యుణ్ణి మరికొందరిని నియోగించాడు. తమ సేనను చీల్చి చెండాడ వస్తున్న భీష్ముణ్ణి చూసి అభిమన్యుడు మండిపడి ఆయనకు ఎదురు వెళ్ళాడు. అతని రథంపైన కొండగోగు గుర్తుగల జెండా ఎగురుతున్నది. అభిమన్యుడు భీష్ముణ్ణి ఎదుర్కొంటూనే ఆయనపైన, ఆయనకు సహాయంగా ఉన్నవారిపైన బాణాల పరంపర ప్రయోగించాడు. భీష్ముడి శరీరంలో 9 బాణాలు గుచ్చుకున్నాయి. కృపాచార్యుడి చేతి విల్లు విరిగిపడింది. దుర్యోధనుడి జెండా ఒక్క దెబ్బతో నేలరాలింది. ఇంకొక దెబ్బకు అతని సారథి తల పడిపోయింది. అభిమన్యుని యుద్ధం చూసేవారికి అర్జునుడు జ్ఞాపకం వచ్చాడు. bheeshmudu అభిమన్యుణ్ణి వెనక్కి మరల్చటానికి ఎంతో ప్రయత్నించాడు. కానీ అభిమన్యుడు తన పైకి వచ్చే బాణాలు అన్నింటినీ ఖండిస్తూ చివరకు భీష్ముడి తాటి చెట్టు జెండానే పడగొట్టేశాడు. అది చూసి భీముడు పరమానందంతో సింహనాదం చేశాడు. ఇంతలో విరాటుడు, ఆయన కొడుకులు సాత్యకి, దృష్టద్యుమ్నుడు మొదలైన వారు అక్కడికి వచ్చి కౌరవ యోధులతో తలపడ్డారు. ఈ తలపడటంలో ఉత్తరుడు శల్యుడిపైకి వెళ్ళాడు. అతను అప్పుడొక ఏనుగును ఎక్కి ఉన్నాడు. ఆ ఏనుగు శల్యుడి రథంపైకి లంఘించి ఆ రథానికి కట్టి ఉన్న గుర్రాలు నాలుగింటిని చంపేసింది. శల్యుడు రథం దిగకుండానే అతి దారుణమైన శక్తిని ఉత్తరుడిపైన విసిరాడు. శక్తి ఉత్తరుడి కవచాన్ని ఛేదించి అతన్ని మూర్ఛపోగొట్టింది. ఉత్తరుడి చేతి నుంచి అంకుశం జారిపోయింది. అతను ఏనుగుపై నుంచి నేలపై పడిపోయాడు. ఈ లోపుగా శల్యుడు కృతవర్మ రథంలోకి ఎక్కాడు.